YSRCP వ్యూహం మారుస్తుంది, దూకుడు పెంచుతుంది, ఎదురుదాడికి పూనుకుంటున్నట్టు కనిపిస్తుంది. ఒక్కో అంశంలోనూ ప్రత్యర్థిని ఢీకొట్టాలనే దిశలో ఉన్నట్టుగా స్పష్టమవుతుంది. ఇటీవల కాలంలో వరుసగా జరిగిన రెండు పరిణామాలు అందుకు సాక్ష్యంగా చూడొచ్చు. చాలా కాలం పాటు జగన్మోహన్ రెడ్డి మీద ఎన్ని ఆరోపణలు వచ్చినా ఆ పార్టీ ఆశించిన మేరకు కౌంటర్ చేయలేకపోయింది. అనేక విషయాల్లో డిఫెన్స్ గేమ్ ఆడడం ద్వారా కష్టాలు కొని తెచ్చుకుంది. ఉదాహరణకు జగన్మోహన్ రెడ్డి సైకో అనే ప్రచారం నేరుగా Chandrababu నాయుడు, నారా లోకేష్ ఇలాంటి వాళ్ళు కూడా చేశారు. బహిరంగ సభల్లోనే అలాంటి వ్యాఖ్యలు చేశారు. కానీ ఆ పార్టీ ఎక్కడ దానికి కౌంటర్ ఇచ్చిన దాఖలాలు లేవు. జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ఇంటిని tadepalli palace అన్నట్టుగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. ఏకంగా పత్రికల్లో, మీడియాలో అదే భాష వాడేదాకా వెళ్ళింది. అంతగా ప్రచారం చేసినా దాన్ని నియంత్రించడంలో ఆ పార్టీ విఫలమైంది. అందుకు పరిహారం చెల్లించింది. తీరా ఇప్పుడు చేతులు కాలాక ఆకులు పట్టుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. ఒక్కో అంశంలోనూ ప్రత్యర్థి మీద ఎదురుదాడికి ప్రయత్నాలు చేస్తుంది. ఇది కొంత మేరకు ఫలించే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇప్పటికే అసెంబ్లీ వేదికగా pulivendula mla అంటూ జగన్మోహన్ రెడ్డిని Telugudesam పార్టీ కార్నర్ చేసే ప్రయత్నం చేస్తుంది. Telugudesam పార్టీ మంత్రులు, నేతలు వాళ్ళందరూ కూడా అసెంబ్లీ మండలి వేదిక నుంచి పులివెందుల ఎమ్మెల్యేగా మాత్రమే జగన్మోహన్ రెడ్డిని ప్రస్తావించడానికి ప్రయత్నం చేశారు. దీంతో YSRCP మొన్నటి సమావేశాల సందర్భంగా వ్యూహాత్మకంగా ఎదురుదాడికి పూనుకుంది. Chandrababu నాయుడిని కుప్పం ఎమ్మెల్యే అంటూ ప్రస్తావించింది. శాసన మండలి వేదికగా అక్కడ వైఎస్ఆర్సీపీకి కొంత బలం ఉండడంతో ఈ అస్త్రాన్ని ప్రయోగించింది. దాంతో ఈ అస్త్రం కొంతమేరకు ఫలించింది. అది ఫలించిన తర్వాత వైఎస్ఆర్సీపీలో ఉత్సాహం వస్తున్నట్టు కనిపిస్తుంది. ఇకపై శాసన మండలిలో ఎవ్వరు ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రుల్ని ఆయా నియోజకవర్గాల ఎమ్మెల్యేలుగా మాత్రమే ప్రస్తావించకూడదు అన్నట్టుగా చైర్ నుంచి రూలింగ్ ఇచ్చేటంత వరకు పరిస్థితి వెళ్ళింది. ఇది వైఎస్ఆర్సీపీకి రెట్టించినటువంటి ఉత్సాహాన్ని ఇవ్వడంతో మరొక అడుగు ముందుకేసి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి బెంగళూరులోనే ఉంటున్నారు అనే దాని మీద కౌంటర్లు ఇచ్చే ప్రయత్నం చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు వెళ్తున్నారు అన్నది లెక్కలేసి Telugudesam పార్టీ అనుకూల మీడియాలో 40వసారి, 45వసారి, 50వసారి బెంగళూరు పైన అన్నట్టుగా వార్తలు రాయడం చాలా కాలంగా జరుగుతుంది. ఇప్పుడు దానికి కౌంటర్గా సాక్షి రంగంలోకి దిగింది. Chandrababu నాయుడు 70వసారి, 71వసారి, 72వసారి హైదరాబాద్ పైన పోతున్నారు అంటూ ఎదురుదాడికి పూనుకుంటుంది. సాక్షి పత్రికలో అందుకు అనుగుణంగా వార్తలు రాయడం మొదలుపెట్టింది. అంటే జగన్మోహన్ రెడ్డి బెంగళూరు వెళ్తుంటే Chandrababu నాయుడు హైదరాబాద్ వెళ్తున్నారు ఎవరు తక్కువేం కాదు, ఇద్దరూ ఒక్కటే అని చాటే ప్రయత్నంలో తమ నాయకుడి మీద ఆ రీతిలో ప్రచారం చేస్తే తాము ఇట్టా చెప్పదలుచుకున్నాం అనే సంకేతాన్ని YSRCP ఇస్తుంది. ఇది వ్యూహాత్మకంగా ఆ పార్టీ గేరు మార్చినటువంటి ధోరణికి సంకేతంగా చూడొచ్చు. అధికారంలో ఉండగా అనేక అనేక ప్రచారాల్ని తిప్పికొట్టడంలో YSRCP పూర్తిగా విఫలమైంది. అందుకు తగ్గట్టుగా యంత్రాంగాన్ని ఏర్పాటు చేసుకోవడంలో ఆ పార్టీ దాదాపుగా చేతులెత్తేసింది. వాటన్నింటికీ ఇప్పుడు ఆచరణలోకి వస్తున్నటువంటి విషయాలతో ఇది అప్పుడు మేము చేసినటువంటి వాస్తవం అని చెప్పుకునే ప్రయత్నాన్ని దిగుతుంది. ఉదాహరణకి చిరంజీవి, ఇతర టాలీవుడ్ ప్రముఖులకి జగన్మోహన్ రెడ్డి ఇంట్లో అవమానం జరిగింది అన్నది చాలా కాలం పాటు సాగిన ప్రచారం, అనేక మంది నమ్మిన వాస్తవం కూడా. మరి దాన్ని కౌంటర్ చేయడంలో YSRCP అప్పుడు హ్యాండ్సప్ అని చెప్పేసింది. కానీ ఇప్పుడు నేరుగా చిరంజీవే అలాంటి అవమానం జరగలేదని, ఆయన సాదరంగా ఆహ్వానించారని, పూర్తిగా ఆప్యాయతను ప్రదర్శించారని లేఖ రూపంలో తెలియజేయడంతో జగన్మోహన్ రెడ్డి వాదనకు ఇప్పుడు కౌంటర్ దొరికింది. వాస్తవానికి YSRCP ఆనాడే కౌంటర్ ఇచ్చుంటే ఎక్కడ దాకా పరిస్థితి వచ్చి ఉండేది కాదు అని ఇప్పటికైనా ఆ పార్టీ గుర్తిస్తున్నట్టు కనిపిస్తోంది. ఇలాంటి అనేక అనేక అంశాలు, ఒక్కటి కాదు పలు విషయాల్లో YSRCP మీద మీడియా సహాయంతో Telugudesam పార్టీ తీవ్రమైనటువంటి దాడి చేస్తున్నటువంటి తరుణంలో కూడా కౌంటర్ ఇవ్వడంలో ఫెయిల్ అయిన ఆ పార్టీ ఇప్పుడిప్పుడే ఎదురు దాడి అస్త్రాన్ని ఉపయోగిస్తుంది. అందుకు జగన్మోహన్ రెడ్డి బెంగళూరు వెళ్తుంటే నారా లోకేష్, Chandrababu హైదరాబాద్ వెళ్తున్నారని, వీకెండ్స్లో హైదరాబాద్లో గడుపుతున్నారని, అందుకోసం రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి స్పెషల్ ఫ్లైట్లు, హెలికాప్టర్లు ప్రభుత్వ ఖజానా నుంచి భారీ మొత్తం ఖర్చు అవుతుందనేటువంటి విషయాన్ని సాక్షి, YSRCP ఇప్పుడు అందుకుంటున్నాయి. తద్వారా Telugudesam పార్టీ నుంచి జగన్మోహన్ రెడ్డి మీద జరుగుతున్నటువంటి వ్యక్తిగత దాడిని కౌంటర్ చేయొచ్చు అని ఆ పార్టీ భావిస్తున్నట్టుగా కనిపిస్తుంది. మరి ఇలాంటి ప్రయత్నాలు ఇప్పటికే మండల్లో pulivendula mla అనకూడదనేటువంటి విషయంలో ఆ పార్టీ సానుకూల ఫలితాన్ని సాధించింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి బెంగళూరు టూర్ల మీద ఎలాంటి ఫలితం వస్తుంది, భవిష్యత్తులో ఏ ఏ అంశాల్లో YSRCP తన ప్రత్యర్థి TDP ని ఏ రీతిన ఢీకొడుతుంది, చాలా చాలా కీలకమైనటువంటి అంశం, రాజకీయంగా ప్రభావితం చేయబోయేటువంటి విషయం కూడా.